నమస్తే రైతన్న. గత 4 రోజుల నుండి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తూ ఉంది. మా ఆవులు అలాగే మహాలక్ష్మి, సరస్వతి బయట నానిపోతున్నాయి. అటుపక్క కూడా మా ప్లాట్లో, మా స్థలంలో కూడా కొట్టం ఉంది, రేకుల షెడ్డు. ఆ షెడ్డులో ఎద్దులు, రెండు కోడిదూడలు పడుతున్నాయి. ఆ చిన్న కోడిదూడకి లంపి వైరస్ వచ్చింది. అందుకోసం పక్కన కట్టేయాలి ఆవులు దానికి దూరంగా అంటే ఆ నాలుగు దాంట్లో కట్టేసి ఇక్కడ రెండు మహాలక్ష్మి, సరస్వతి ఇక్కడ గత 4 రోజుల నుండి తగ్గుతుందేమని చెప్పేసి తగ్గలేదు. అయినా ఈరోజు కూడా పడుతూనే ఉంది. ఇందాక కూడా పడిపోయింది వర్షం. అందుకు తప్పనిసరిగా డోన్లో జత సర్వేర్ కట్టెలు 300గా తీసుకొని వచ్చి ఈరోజు కొట్టం వేస్తున్నాను. కంపల్సరీ పూర్తి చేయాలి. ఇది కూడా రేకుల షెడ్ అయితే కాదు, పాతది. నాకు బండికి పనక తీసుకొచ్చింటి పొట్టు తోలుకోవడానికి. గత 3 సంవత్సరాల నుండి ఆ పనకతో అవసరం లేదు. ఎందుకంటే బండిని ఇనప పర్రంతో వెడల్పు చేపించి దానిపైన మ్యాట్ వేసాను. దాన్ని పొట్టు తోలాలంటే దాంతోనే. పక్కనే మా పోలీస్ బాబాయ్ది 3 సెంట్ల ప్లాట్ ఉంది. ఆ ప్లాట్ ఖాళీగా ఉంది. మా బాబాయిలు ఇక్కడ ఉండరు, ఏఎస్ఐ అయినా హైదరాబాద్లో ఉంటారు పిల్లలందరూ. ఆ ప్లాట్లో నేను ఆవులకి షెడ్ వేస్తున్నాను చూడండి. అలా పాత పనక దాని పైకి ఎత్తి చూడండి, ఇట్లా ఇబ్బంది పడుతున్నాను బాగా చూడండి మీరే. ఒక్కనే ఆ టైంలో పల్లెటూరు అయినా ఎవరు ఉండరు, ఎందుకంటే ఇంకా వర్షం పడుతుంది కాబట్టి ఎవరు ఇంట్లో నుండి బయటకు రాలేదు. ఇట్లనే వేసుకున్నాను. వర్షానికి నాని బాగా తూకంగా ఉన్నది, అది బరువు ఎక్కింది బాగా. అట్లా వేసేసిన. అట్లా వేసేసిన తర్వాత ఇట్లా కష్ట కష్టంగా ఆవులు నానిపోతున్నాయని చెప్పేసి వేసినాను. ఈరోజు అయితే ఆవులు చల్లగా పండుకున్నా కంపల్సరీ. ఇట్లా పనకేసిన తర్వాత ఒకటి తెల్లది సూపర్ పట్ట కూడా కప్పిన. అలాగే మా నాయన ఒక 10 ఏళ్ళు, 15 ఏళ్ళ కిందట తాటుపారం అని తీసుకున్నాడు. కోడెలదొడ్లో ఊరు లేకొచ్చి 20 ఏళ్ళు అవుతుంది దగ్గర దగ్గర. అది దాన్ని కూడా దాచిపెట్టిన, దాన్ని కూడా వేసేసిన చూడండి. వేసి పెట్టేసిన. ఇది రేకుల షెడ్డు కన్నా చాలా బలంగా ఉంటుందని అనుకుంటున్నా, కారకుండగా.
చూడండి బాగుందో లేదో ఒకసారి లాస్ట్కి అంత పూర్తిగా చూపిస్తా. బాగుందో లేదో కొట్టాన్ని పూర్తిగా ఈ వీడియో పూర్తిగా చూసి, అలాగే వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైకు షేరు కామెంట్ పెట్టడం లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడం లేదు. రైతు సోదరులకు చెప్తున్నా, అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, కొత్తగా చూసేవాళ్ళంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోను పూర్తిగా చూసి కామెంట్ పెట్టండి ఎలా ఉన్నదో, ఏ ఊరు నుండి కూడా చూస్తున్నారో ఒక్కసారి కామెంట్ పెడితే మన వీడియో అంత దూరం పోతుందని ఒక చిన్న ఇలాగ తెల్లపట్ట కప్పేసినాను. తర్వాత దీనిపైన తాటిపారం కూడా వేస్తాను చూడండి. బాగుంటుంది అనుకుంటున్నా. ఎలాగో అలాగా ఇప్పుడు రేకులు తీసుకురావాలంటే ఇప్పుడు అన్ సీజన్ తీసుకురాలేము, ఎందుకంటే రైతులకి ఇప్పుడు అంత చేనులకి పెట్టుబడులు పెట్టుతూ ఉంటాం కాబట్టి డబ్బులు ఉండవు. పంట వచ్చిన తర్వాత వేసుకోవాలి కంపల్సరీ. ఇలా తాటిపరం కూడా వేసేసాను చూడండి. నేను ఒక చిన్న ప్రయోగం చేసినాను. ఏంటంటే ఎక్స్ఎం కడ్డీని తీసుకొని వంచుతానా లేదా అనుభవం చేసినాను. అందరికీ జోక్గా కనపడుతుంటుంది, చాలామంది చాలా రకాలుగా మాట్లాడతారు నన్ను చూసి. చూడండి పూర్తిగా. ఇదిగో తాటిపారం కొట్టం రెడీ అయినది చూడండి. మా మహాలక్ష్మి మా సరస్వతి చల్లగా పడుకుంటారు ఈరోజు ఎంత వాన కురిసినా. అదో మా కృష్ణ. ఇదిగో బండి కట్టేసిన చిన్న కోడకి లంబీ వైరస్ వచ్చింది, అందుకొరకు పెద్దదానికి కూడా కొద్దిగా సోకినది. అందుకొరకు ఈ రేకుల షెడ్డులో కొట్ట కింద కృష్ణ కన్నయ్య చిన్న కోడ పెద్ద కోడ కట్టేస్తుంటాను. ఈరోజు మా సరస్వతి మా మహాలక్ష్మి మహదానందంగా కొట్టం కింద ఉన్నాయి చూడండి. ఇక వాన ఎంత కురిసినా భయం అంటూ ఉండదు. ఈ వానదేవుడు ఇప్పుడే తగ్గేలా లేడు, రైతులకి తీవ్ర నష్టాన్ని కలిగిస్తున్నాడు. దయచేసి ఎవరన్నా ఆ వానదేవుని రావద్దని చెప్పండి, చూద్దాం.
అలాగే ఈ వీడియో పూర్తిగా చూసి ఎలా ఉందో కామెంట్ పెట్టండి. నమస్తే, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై రైతన్న.
కొత్త పాకలో, అదే తాటిపారం కొట్టంలో మా సరస్వతి నిన్న డెలివరీ అయింది, తెల్లవారుజామున 3:30కి. బాగున్నదా? బిడ్డ పుట్టింది బిడ్డ. ఏం పేరు పెడదాం చెప్పండి రైతు సోదరులు, అలాగే మన ఫాలోవర్స్ అంతా. ఏం పేరు పెడదాం మన సరస్వతి బిడ్డకి? బాగున్నదా చూడండి. పాలు తాగింది, అయినా కొద్దిగా తాగింటుందేమో, మళ్ళీ దాపాలా. ఏం పేరు పెడదాం పెట్టండి రైతన్నలారా, కామెంట్లు పెట్టండి, పెడదాం.